103వ కీర్తన 2వ వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని మరువకుమని చెప్పి, 3వ వచనంలో ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. ప్రభు స్తోత్రం. నీ దోషములన్నిటినీ క్షమించువాడు మొదట, రెండవదిగా నీ సంకటములు కుదుర్చువాడు. ఈవేళ ఏ సంకటముతో మనసులో నెమ్మది లేక, ప్రాణములో నెమ్మది లేక, ఆత్మలో నెమ్మది లేక మరి ఆలోచనలో ఉన్నారో ప్రత్యేకంగా వారితో ప్రభువారు ఈ మాట సెలవిస్తున్నారు. మొదట నీ దోషాలు క్షమించబడ్డాయని నిర్ధారణలోకి రండి. పక్షవాయువు గలవాడిని తీసుకొస్తే నీ పాపాలు క్షమించబడ్డాయి అని ప్రభు చెప్పారు. అతని పక్షవాతానికి కారణం అతని పాపాలు. ఈ దినం నీ సంకటములన్నీ కుదర్చాలి అంటే దోషాలు క్షమించబడాలి. దానికి ప్రభుయేసుక్రీస్తు వారు రక్తము చిందించి వెల చెల్లించారు. ఈ మాటలు ధ్యానించుకుంటూ ఈ దినములో మీ కార్యాల్లో ప్రయాణించారంటే తప్పకుండా మీ సంకటాలు కుదుర్చబడతాయి. సందేహపడబాకండి. దోషాలని హృదయపూర్వకంగా దిద్దుబాటు చేసుకోండి. జాగ్రత్తగా వినండి. అవసరం కాబట్టి దిద్దుబాటు చేసుకోవటం కాదు, ఈ పని అవ్వాలి కాబట్టి దిద్దుబాటు చేసుకోవటం కాదు. దేవుని యొక్క మంచితనాన్ని బట్టి, మన బలహీనతను బట్టి దిద్దుబాటు చేసుకోండి. యేసయ్య రక్తం ద్వారా ప్రభు పాదాల దగ్గర రండి. ఈవేళ అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. సంకటాలను కుదర్చబోతున్నాడు. ప్రభువుకు మహిమ కలుగునుగాక. ఆయన నామం శాశ్వత కాలం స్తుతించబడునుగాక. Thank you and God bless you.